సో ఎస్, మొత్తానికి మంచి నాటుకోడి పులుసు వండుతున్నాం. ఈరోజు నేనే వండబోతున్నాను అనమాట. నాటుకోడి పులుసు బగారా అండ్ తినడానికి ఎంజాయ్ చేయడానికి మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో సరదాగా ఈ వ్లాగ్ మీరు బాగా ఫన్ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే నాకు తెలిసి నేను ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద వండడమే ఫస్ట్ టైము, అందులో నాటుకోడి పులుసు వండడం కూడా ఫస్ట్ టైమే. సో పీటరు నాకు చాలా కాలం నుంచి ఫ్రెండ్, ఒక 20 ఏళ్ళ నుంచి ఫ్రెండ్ అనమాట. అంటే మా అంతా ఎస్ఆర్టీ ఆర్టీసీ వస్తుంది గాంధీనగర్. అయితే మేము మాత్రం ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసినా సరే వంటలు మాత్రం మనోడే వండుతుంటాడు. నిజంగా మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ఏదైనా చాలా బాగా చేస్తాడు, చాలా బాగా వండుతాడు. తర్వాత అన్ని నీట్గా కూడా చేస్తాడు అనమాట. అందుకని మనం ఎప్పుడు వదలను నేను, ఇక్కడ దావత్ చేసుకున్నా సరే. సో ఇప్పుడు మనోడు చెప్తుంటాడు, నేను వండుతుంటా. కొరియాండర్ పౌడరా కాదు, ఫస్ట్ నాటుకోడి వేసినావు, కారం వేసినావు, ఉప్పు వేసినావా?
హ్మ్. అవును. ఉప్పు వేయలేదు ఇంకా.
ఉప్పు వేయలే, ఇంకా పసుపు వేసినావు, మొత్తం వేసినా.
హ్మ్. ఆ! ఏసేయి.
సో ఇప్పుడు ఇక్కడ గేట్ పెడుతున్నారు కాబట్టి ఇక్కడ వెళ్ళి కలుపుకొని బయటకు వెళ్ళి వండుకుందాం మనం. ఎన్ని కిలోలు? 3 కిలో 4 కిలోలు కదా, 3
హ్మ్. నాకు చూయించు. కొద్దిగా.
చెప్పదా?
ఇంకొంచెం ఇంకా ఇంకా.
ఏ ఎక్కువైతుంది, ఉప్పు ఎక్కువ తిన్నదా బీపీ వస్తుంది.
కొంచెమే ఎయ్యి.
చాలా కలిపేనా?
కలుపు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయవా?
వేసిన.
కలిపేనా?
ఆ! కలుపుడు.
అంటే మంచి అదిరిపోద్ది నాటుకోడి. నా మామూలుగా చికెన్ ఇష్టం ఉండదు, నాటుకోడి ఇష్టం ఉంది. మీకు తెలుసు కదా చాలామందికి మటన్ ప్రియుడు నేను, కానీ నాటుకోడి ఇష్టం.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
సరిపోద్దా?
చాలు.
అంటే కట్టెలు కొంచెం వర్షంలో నాన్నే కదా బాగా, అందుకని కొంచెం కొంచెం పెట్రోల్ వేస్తే అంటుకుంటుంది నాకు తెలిసి.
టేబుల్ మీద వేసి. టేబుల్ మీద పెట్టండి. ప్లేట్ తీసుకోండి.
సో ఉల్లిపాయలు కోస్తే నా కళ్ళలో నీళ్ళు వస్తాయని చెప్పి పాపం మా అజ్జన్న నేనే కోస్తా అంటుండు. అంటే నా కళ్ళలో నీళ్ళు చూడలేడు అనమాట. అన్న మొత్తం ఉల్లిగడ్డ నువ్వే కావాలి ఇక, ఓకేనా చెప్పాను. అసలు యాక్చువల్లీ ఎప్పుడు మా గోవిందని కోసాడు, కానీ ఇప్పుడు మన వయసు అయిపోయింది కదా, ఇంకా అన్నీ
కానీ కానీ కానీ.
చాలా. ఇంకా ఎంతకాలం అన్నా, ఇంకా ఎంతకాలం కోసేస్తావు, ఎంతకాలం చేసేస్తావు, అయిపోయింది ఇంకా అంతా. కూర్చో తిందుకని కూర్చో వంటావు గారే. అండ్ మా కళాకారులు మా మిత్రులు కూడా వచ్చారు, చంద్రముఖి చంద్రశేఖర్, మీకు తెలుసు కదా, ఎప్పుడో చెప్పుంటాను వీడియోలో. మా యొక్క పరిచయం ఈ రోజుకి 33 ఏళ్ళు. అలానే నాగేంద్ర నాయక్ 23 ఏళ్ళు మా పరిచయం. ఈయన మంచి సింగర్, మంచి సీనియర్ మిమిక్రీ ఆర్టిస్టు. సో వీరు సరదాగా ఇక్కడ గోడ కట్టిస్తూ గేటు పెడుతూ మంచి వండుకొని నా చేతి వంట తినడానికి వచ్చారనమాట దూరం నుంచి. ఎస్, ఇప్పుడే కలిపా చికెన్ని.
కానీ ఇంత మంచి వాతావరణంలో మమ్మల్ని పిలుస్తామని అనుకోలేదు. చాలా బాగుంది.
తడిపి ముద్ద చేస్తున్నాడు.
లేదు, మిమ్మల్ని తడిపి ముద్ద చేయకుండా ఇప్పుడు టెంట్ కూడా తెప్పిస్తున్నాను.
ఓకే.
అంటే వర్షం పడుతుంది అనుకోలేదు, అందుకని కొంచెం టెంట్ వస్తుంది. మనం కూర్చొని మంచి భోజనాలు చేసి వెళ్దాం. ఏం లేదు, కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు వేయాలి అంతే కదా పీటర్? ఇది కొంచెం బ్రౌన్గా వచ్చేదాకా వేయించాలి. మీరు నాకు వంట వచ్చింది, ఇంకా నో కామెంట్స్, నాకు కూడా వంట వచ్చింది. అదే దీంట్లో ధనియాల పొడి గింజలు ఏమైనా వేయాలా?
తర్వాత
వేసేసినా కనపట్లేదు.
లేదు, ఆడు వేరేది అనుకుంటున్నాడు.
చికెన్ దాంట్లో వేసినావా? ఓకే ఓకే ఓకే. ఇది మొత్తంగా మా ఫ్రెండ్ ఎంత కాదని 20 ఏళ్ళ నుంచి తింటున్నాం కాబట్టి ఇక ఆయన టేస్ట్కి చేయకూడదాము. ధనియాల పొడి కూడా దాంట్లో కలిపేయాలన్నమాట నాటుకోడిలో. మా మూర్తి గారు కింద కట్టలు పడుతున్నారు. సో నాకు మా రాజ్ కుమార్ అన్నయ్య పరిచయం చేసిన మంచి వ్యక్తి మా మూర్తి గారు. మా రాజ్ కుమార్ అన్నయ్యకి ఒక 25 ఇయర్స్ నుంచి ఆయన పర్సనల్ అసిస్టెంట్గా ఉన్నారు. ఇప్పుడు నాకు బాగా సాన్నిహిత్యం పెరిగి మా మంచి మిత్రులం మేము కూడా సరే. సో ఆయన కింద కట్టెలు పెడుతున్నారు అనమాట. యాక్చువల్గా ఏ మాటగా మాట కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ బాగుంటుందని చెప్పి అంటుంటారు. మరి ఎందుకో నాకు తెలియదు అది. మామూలు గ్యాస్ దాని మీద కంటే కూడా కట్టెలతో వండితే బాగుంటుంది అంటారు. మరి మీకేం తెలుసు అండి? అంటే మీ ఇద్దరు వయసులో పెద్దలు కాబట్టి ఎందుకు బాగుంటుందో స్పెషాలిటీ ఏంటి?
కట్టెలు
ఏదైనా కింద మంట వచ్చేది కదా, ఎలా మారుతుంది అంటున్నా?
టేస్ట్ మారిపోద్ది.
కింద మంటే కదా వచ్చేది, గ్యాస్ అయినా సరే.
కట్టెలు మంట గ్యాస్ వేరు, పుల్లలు వేరు.
ఆహా, సో కాదు పీటర్ ఏంటి పసుపు కూడా వేసావా?
లైట్గా.
లైట్గా పసుపు వేసాడంట. అండ్ ఇప్పుడు ఇందాకే కలిపి పెట్టుకున్న చికెన్, నా స్వహస్తాలతో కలిపిన చికెన్ ఇప్పుడు వేసేయాలి. ఈయన పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే గారి తాలూకా, నిజంగా పిఠాపురం అబ్బాయి మన దొరబాబు, మా ఆటోలో వర్క్ చేసేవాడు. చేతి ఎలా
లేదు దాంతో కానీ గుడ్డ ఏం లేదా? లేకుంటే
కాదు పీటర్, ఇంతమంది సరిపోద్దా? నాటు కూడా అంటే నేనే 1 కేజీ తింటాను కదా. కాదు కొంచెం గ్రేవీలో రావాలంటే ఏం చేయాలి?
ఇగో ఇవి పోయాలి లాస్ట్లో.
ఓ వేల నీళ్ళు వేలా దా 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 పోయి మరి
ఇప్పుడు కాదు.
అని పొయ్యిలు కట్టెల పొయ్యి మీద వండుతుంటే మాత్రం వేలు కాలుతూనే కొంచెం నిప్పొచ్చి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా. యాక్చువల్ ఇప్పుడే మా చంద్రముఖి గారు మంచి పాయింట్ చెప్పారు. అదృష్టం ఏంటంటే ముఖ్యంగా ఎర్రమట్లను వస్తుందంట. I mean మొరం, నేను ఫస్ట్ టైం విన్నా యాక్చువల్గా చెప్పాలంటే మొరం వస్తేనే పిల్లర్స్ వేస్తారంట మామూలుగా. అది 3 అడుగులు తోగానే వచ్చింది మొరము, చాలా గట్టిగా ఉంటుంది పిల్లర్స్.
2-3 అడుగుల్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఉంటే మాత్రం ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
సూపర్. లక్కీగా ఇక్కడ 3 అడుగులకే మొరం వచ్చిందంట.
దూరం అంటే
సో
2-3 అడుగులకు ఉంటుంది జనరల్గా. కొంతమందికి 6 అడుగులు 7 అడుగులు అయినా కూడా ఉండదు.
అవును,
ఇది 3 అడుగులుగా వస్తుంది మీరు చెప్పినట్టు.
3 అడుగులే వచ్చింది కాబట్టి కొంచెం లక్, ఎందుకంటే
లక్ 3 అడుగులకే మొరం వచ్చిందంట. మొరం వచ్చింది, అందుకు కష్టమైంది అంటున్నా.
కష్టమవుతుంది, లేకుంటే అప్పటి వరకు వెళ్ళిపోతూ అందాక వెళ్ళిపోతుండే.
కష్టమవుతుంది. ఎందుకంటే అది చాలా సాలిడ్ ఉంటుంది.
సాయిల్ అనమాట, చాలా
ఆహా,
గుణపం దిగుతాం లేదు, స్లిప్ అవుతుంది, గుణపం దిగుతలేదు,
సాలిడ్ ఉంటుంది.
అచ్చా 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 అచ్చా
చాలా స్టాండర్డ్ ఉన్నది భూమి.
రాక్స్తో ఉంటుంది. జనరల్గా పిల్లర్స్ వేసిన తర్వాత కూడా మొరం వేసుకుంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది బిల్డింగ్,
అచ్చా అచ్చా అచ్చా. బిల్డింగ్ కట్టేటప్పుడు ఆ మొరం వేసుకుంటారంట, అంటే అది స్ట్రాంగ్ ఉంటుందని.
స్ట్రాంగ్ ఉంటుంది.
ఇది వాళ్ళు అదే అంటున్నారంట.
బిల్డర్స్ వేరు, మనం చేసుకుంటే వేసుకోవాలి.
ఇక్కడ మొరం వచ్చింది 2 అడుగులకే, అదే 2 అడుగులకే మొరం వచ్చింది, అందుకే మాకు లేదు ఈ పాటి కట్టేసేవాళ్ళు మొత్తము అని చెప్తారు.
ఆల్రెడీ మొరం ఉంటే అవసరం లేదు.
సూపర్.
గుడ్.
ఇది మొరం అంట.
మొరం మనము బ్యాడ్మింటన్ ఈ చేస్తారు కదా, మొరమే వేసి చేస్తారు.
అవును, క్రికెట్ కూడా వేస్తారు, క్రికెట్ కోర్ట్.
మీకు మంచిగా బిగుసుకొని చాలా ఫ్లాట్గా ఉంటుంది అన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా. సో మొరము మనకి 2.5 అడుగులకి వచ్చిందంట.
మన చిన్నప్పుడు కూడా మనకు ఫ్లాట్స్ దగ్గర ఎక్కడన్నా ఖాళీ స్థలం ఉంటే మొరం వేయించుకొని షటిల్ కోర్టు అవి వేయించుకునేవారు, తయారు చేసి గట్టిగా ఉంటుంది.
తయారు చేసి గట్టిగా ఉంటుంది బాగా. అవును అవును
2-3 బండ్లు మొరం వేయించుకుంటే చాలా ఫ్లాట్గా ఆడుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అవును. మొత్తానికి మా స్థలంలో మొరం పడ్డది. చాలా బాగుందంట. మా అర్జున నాకు మరి చెప్పిండు. అంతేనా? అదిరిందా? గోవిందనా?
కలుపు, గట్టి కలుపు గట్టిగా.
ఏ
కలిపింది కాలుతుంది.
గోవిందన కలుతుందా? ఓకేనా?
సూపర్. విక్రమ్ ఏం చేసినా బ్రహ్మాండంగా చేస్తాడు.
హస్తమహిమాన్ వద్దు వద్దు వద్దు, నమ్మరా నమ్మరా
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారు నువ్వు. చాలా తెలియనుడు.
అట్లా పేకొద్ది మరి. ఇది మొత్తం మీ అందరి సహకారాలు ఇందులో, నేను ఒక్కనే చేయలే కదా, కాకపోతే బాగుంది. నా హస్తవాసి మంచిది. మా అర్జున మళ్ళీ మళ్ళీ అడుగుతుండు.
సరిపోయింది, ఉప్పు కారం అన్ని సరిపోయింది. కానీ పీస్ ఉడికిందో లేదో
అది మెయిన్ టైం పడుతుంది, అది కొంచెం టైం పడుతుంది.
ఉడకని కొంచెం ఉడకని.
పెరిగేసి.
నాటుకోడు కదా.
సో ఎస్, వర్క్ మొత్తానికి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. అండ్ ఇప్పుడే నాటుకోడి పులుసు టేస్ట్ చూస్తే నిజంగా వాళ్ళు చాలా బాగుందని మనస్ఫూర్తిగా చెప్పారు అందరూ కూడా. మామూలుగా అయితే కెమెరా ముందు చెప్పేసి అంత క్లోజ్ అనమాట నాకు చాలా ఏళ్ళ నుంచి మా ఏరియా ఫ్రెండ్స్ కాబట్టి విక్రమ్ కొంచెం బాగాలేదు విక్రమ్ అని చెప్పేటోళ్ళని నిజంగా బాగుందంట మనస్ఫూర్తిగా చెప్పారు అందరూ. ఇంకా మేము పులుసుతో రెడీ. మిమ్మల్ని వర్క్ చూస్తుండండి ఒకసారి దగ్గర నుంచి చూడండి ప్లీజ్. ఇది మీ మన కుటుంబం కాబట్టి ఒకసారి మీరు మీ విక్రమాదిత్య, మీ Sreevani, మీ నందిని కోసం వర్క్ ఎలా జరుగుతుందో చూడండి ఒకసారి.
సో ఇందాక కష్టపడి నాటుకోడి పులుసు చేశాను. అండ్ ఇప్పుడు నేను చాలా కష్టపడి బగారా కూడా పొయ్యి మీద నేనే నా స్వహస్తాలతో కాకుండా మావాడు చెప్పి చేయమని చెప్పాను, వాడు చేసేసాడు.
ఇలాంటి ఎదవ తెలివితేటలు చాలా ఉన్నాయి వీటి దగ్గర.
సో అది దమ్ము అవుతుంది, ఎందుకంటే బగారా తినాలంటే దానికి చాలా దమ్ము కావాలి, ఆ తినాలంటే మనకు కూడా చాలా దమ్ము కావాలి. సో మేము బగారాతో మంచి నాటుకోడి పూటి తింటాం. ఎస్, సో డెఫినెట్గా ఈ వ్లాగ్ మీకు నచ్చిందని కోరుకుంటున్నాం. అండ్ మీ ప్రేమతో డెఫినెట్గా మీ ఆశీస్సులు ఇంకా కావాలి, మేము ఇంకా చాలా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అలానే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ గోల్స్ని రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ రేపు ఇంకా మొత్తం రేపైతే కంప్లీట్ అయిపోతుంది మొత్తం గోడ విత్ గేట్. సో రేపు మళ్ళీ చూపిస్తాను మీకు కొంచెం. అండ్ ఈ వీడియోతో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను డెఫినెట్గా. So please do like, share, comment and subscribe my channel Varevah Vikram. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తుంటాం. ఈ లోపల మీరు కూడా భోజనం చేసే టైం అయింది, భోజనం చేయండి. మేము కూడా బగారా విత్ కోడికూర కుమ్మేస్తాం. Bye bye, love you all.